JEE మెయిన్స్ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా యాభై ఆరు మందికి వంద పర్సెంటైల్ రాగా ఇందులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యార్థులు ఇరవై రెండు మంది ఉన్నారు. JEE మెయిన్స్ తుది ఫలితాలను పరీక్షల విభాగం ఎన్టీఏ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల మందిని JEE అడ్వాన్స్కు ఎంపిక చేసింది. కేటగిరీల వారీగా కటాఫ్ సైతం ప్రకటించింది. వంద పర్సెంటైల్ సాధించిన వారిలో తెలంగాణ నుంచి పదిహేను మంది, AP నుంచి ఏడుగురు ఉన్నారు. ఫలితాలతో పాటు జాతీయ ర్యాంకులు, రాష్ట్రాల వారీగా టాపర్లు, కటాఫ్ను వెల్లడించింది. తెలంగాణలో హందేకర్ విదిత్ తొలి ర్యాంకు సాధించగా ముత్తవరపు అనూప్ రెండు, మదినేని వెంకటసాయి తేజ మూడవ స్థానంలో నిలిచారు. విశాఖపట్నానికి చెందిన రెడ్డి అనిల్కు జాతీయ స్థాయిలో తొమ్మిదవ ర్యాంకు లభించగా కర్నూలుకు చెందిన కేశం చెన్న బసవారెడ్డికి పద్నాలుగో ర్యాంకు వచ్చింది. JEE అడ్వాన్స్డ్ దరఖాస్తులకు ఈ నెల ఇరవై ఏడు నుంచి మే ఏడు వరకు అవకాశం కల్పించారు. మే ఇరవై ఆరున JEE అడ్వాన్స్డ్ పరీక్ష నిర్వహించనున్నారు.